లింగయ్య టిఫిన్ సెంటర్ చట్నీ. ఈ చట్నీ గురించి నేను చెప్పాల్సిన పని లేదు. ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ అంతా మారు మోగిపోయింది. ఈ చట్నీ అయితే ట్రై చేద్దామని ఈరోజైతే నేను ట్రై చేశాను. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఫస్ట్ ఒక బాండి తీసుకొని అందులో పల్లీలు వేసుకొని 1 కప్పు ఇట్లాగా పొట్టు పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకొని అదే బాండిలో కొంచెం ఆయిల్, అలాగే పొట్టు తీసేసిన వెల్లుల్లి వేసుకొని అది కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు, ఈ పల్లీలు ఒక్క 2 మినిట్స్ ఉన్న తర్వాత మనం 1 కప్పు చింతపండు గుజ్జు కొంచెము మగ్గిన తర్వాత అలాగే కారము 2 టేబుల్ స్పూన్లు, కొంచెం టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని మొత్తం కలిసిపోయేటట్టు కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని నేను చూపిస్తున్నట్టు ఇట్లాగా ప్యూర్ పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. నెక్స్ట్ ఒక బాండీ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని 1 స్పూన్ ఆవాలు, అలాగే 1 స్పూన్ జీలకర్ర, కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు మినపప్పు ఉంటాయి కదా అవి వేసుకొని బాగా ఫ్రై చేసుకొని, ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు వేసుకొని ఇది కూడా బాగా ఫ్రై చేసుకొని దీన్ని అయితే మిక్సీ జార్లోకి వేసుకొని బరక బరకగా గ్రైండ్ చేసుకొని ఈ చట్నీలో అయితే మిక్స్ చేసుకోవాలి. ఈ రెసిపీకి టేస్ట్ ఇచ్చిందే నేను లాస్ట్ చేసిన ప్రాసెస్ అనమాట. టేస్ట్ అయితే అద్దిరిపోయింది. ఇంకా దీనికి తాలింపు ఇట్లాంటివి ఏమీ ఉండవు. రెసిపీ అయితే మీ అందరికీ చాలా బాగా నచ్చిద్ది. అలాగే వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.